విశాఖలోని ఫిల్మ్ నగర్ క్లబ్ దగ్గర అలజడి రేగింది. ఇక్కడ బోర్డుపై ఉన్న వైఎస్ఆర్ లాన్స్ పేరును క్లబ్ మెంబర్స్ తొలగించారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేని స్థానికుల సంఖ్య ఇక్కడ బాగా పెరిగిందని ఇక్కడైన సభ్యులు ఈ కమిటీని ఫిలిం ఇండస్ట్రీకి అప్పగించాలని కోరారు. రెండు వేల పదిహేనులో ఇక్కడ ఫిల్మ్ నగర్ క్లబ్ ఏర్పాటు చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో నిర్మాత రామానాయుడు కొండపై ఐదెకరాలు కేటాయించారని తెలిపారు కెఎస్ రామారావు. గత ప్రభుత్వ హయాంలో విశాఖపై వైసీపీ పెద్దల కన్ను పడిందని విమర్శించారు TDP MLA Ganta Srinivasa Rao. ఇక క్లబ్లోని పదవులన్నీ బలవంతంగా లాక్కున్నారని ఆరోపించారు.
మారిందో మరి రాష్ట్రం మొత్తం ఎలా జరిగిందో పక్కన పెడితే విశాఖపట్నంలో ఒక వినూత్నమైన కొత్త పోకడ ఒకటి మొదలైంది. అప్పటిదాకా గతంలో ఎప్పుడూ లేని విధంగా, గతంలో కూడా చాలాసార్లు ఎలక్షన్లప్పుడు ప్రభుత్వాలు మారి, కాసు బ్రహ్మానందరెడ్డి గారి దగ్గర నుంచి ఎంతమంది ముఖ్యమంత్రులు మారారు. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత కూడా మధ్యలో వేరే గవర్నమెంట్స్ వచ్చాయి. గవర్నమెంట్లో పై మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఎప్పుడు వచ్చినా కూడా ఇటువంటి వైఖరి ఎప్పుడూ జరగల. మొన్న ఫస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో ప్రభుత్వం మారిన తర్వాత ఆ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు వాళ్ళ యొక్క యాటిట్యూడ్ ఎలా ఉందంటే అప్పటిదాకా ఎప్పుడూ లేని ఒక వింత ధోరణితోటి వాళ్ళు ఇక్కడ బిహేవ్ చేయడం జరిగింది. ఎవరైతే ఆ ప్రభుత్వంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా భాగస్వామిగా ఉన్నారో వాళ్ళ యొక్క పెత్తనం అనేది ఈ ప్రాంతం మీద రావడం జరిగింది. బే పార్క్ పైన కూడా పెద్దల దృష్టి పట్టడం, దాంట్లో కూడా కావాలి లేకపోతే మీకు ప్రభుత్వం నుంచి ఇబ్బందులు వస్తాయని చెప్పని ఇది కావడం, చివరికి దాన్ని కూడా మేనేజ్మెంటు, దాంట్లో వాటాలు, దాంట్లో మార్పులు ఇవన్నీ జరగడం జరిగింది. ఇవన్నీ వ్యాపార పరంగా జరిగిన ఇబ్బందులు. అవన్నీ ఒక ఎత్తు అయితే చివరికి ఈ క్లబ్స్ అంటే ఏదైతే ఒక film Nagar club cultural centre ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సినిమా ఇండస్ట్రీని తేవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ప్రమోట్ చేసుకున్న క్లబ్బు కల్చరల్ సెంటరు, దాని మీద కూడా ఈ పెద్దల యొక్క దృష్టి పెట్టడం.
ఇక్కడ ఖచ్చితంగా ఫిలిం ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది. దానికి film cultural centre film personalities వచ్చి కూర్చోవడానికి, ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ చేయడానికి, మన మీటింగ్ చేసుకోవడానికి, చర్చలు జరుపుకోవడానికి, అందరం కూర్చోవడానికి బాగుంటుంది. ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీ అభివృద్ధి చెందడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను మాట్లాడాను. నేను చేద్దాం అంటే ఈ ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ శంకుస్థాపన చేయడం విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో జరిగింది. ఇక్కడ కూడా మీడియా మిత్రులు కొంతమంది గుర్తుంటుంది. రామానాయుడు వాళ్ళ పైన కూడా అదే ఇది ఉంది, ఐదు ఎకరాలు కూడా ఇవో చేసి ఉంది. ఈ రెండు అలాగే ఉండటంతో అది కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా పరిశీలి.